వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గంల కుందేలు రూపం, లేస్తే విగ్గంల లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని గొప్ప వీపల్ల జడలు పార్వతీ వరకుమార నీకు పదివేల శనార్థి. శరణు శరణమాయంబారాణి శంభావో రాణి శంభావో రాణి, కరుణతోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి, కరుణ చూడు మగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏయ్ మేలు మేలాయేనమ్మ మేలాయే గంగా మేలాయే గంగా, మేలుగల్లా యమలవాడ పాలాయేనమ్మా పలమాయేనమ్మా.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావు రాణి గంగా శంభావు రాణి, కరుణ చూడు మగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మా ఎల్లమ్మ ఎల్లిరంగా ఎదురెవ్వారమ్మా డెవ్వారమ్మా, అగ్నిదేవుడు ఎదురు గుగ్గిల ఎదురే వ్యాపారిల్లాలు.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి, కరుణ చూడు మగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
సుట్టేడు కోటాలంట నడుమోరంగల్లే నడుమోరంగల్లు, కలిసి యుద్ధం పోయేసే కరియముల రాజు ఆ గొల్ల రాజు.
శరణ శరణు మాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి, కరుణ చూడు మగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు గడి ఆగవమ్మా.
ఆహా రామ.
ఈ గంగనాటి వరాలు ఇక్కడుండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నాయే? అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి గంగ లోపల దొరికింది గాంభీరరాలు జగతికి జగదాంబ జమదగ్ని ఇల్లాలు పరశురాములకు తల్లి పంచదేవత. కైలాసం లోపల లగ్గం ఒక్కటైంది నాగవెల్లి కాలేదు ఎల్లమ్మకైనా. పాపకారి వాడు కార్తవీర్య మహారాజు బ్రాహ్మణ వేషం మీద వేరవచ్చున్నా ఎల్లమ్మ నాగవెల్లి ఎత్తగొట్టినప్పుడైనా బామాని కైలాసం వదిలిపెట్టి వెళ్ళిపోతున్న బామా అడవి లోపల వెళ్ళిపోయి నాకు దగ్గ గురువును పట్టుకొని ముదముతోని మూడు మంత్రాలు నాలుగు విధ నాలుగు అక్షరాల శంకులో తీర్థం చెవులో గురుబోధన మంత్రం నేర్చుకొని వస్తా బామా ఎల్లమ్మ దేవి.
అప్పటి వరకు కైలాసం లోపల ఉన్న వల్లప్పుడు నాదా ప్రాణేశ్వర ఒట్లెంబడి గడ్డన్నారు, గడ్డెంబడి ఒట్లన్నారు, సతితోని పతి పతితోని సతన్నారు నాదా ప్రాణేశ్వర. నీవు లేని కైలాసం లోపల నేను ఉండలేను నాదా ప్రాణేశ్వర, నీ ఎంబడి వస్తానని చెప్పి ఒకవేళ శంకరుడు మాట కూడా అయినకుండా బా ఎల్లమ్మ దేవి. అలనాడు ఒకవేళ బిడ్డ చెప్పంగా వినని వాళ్ళని చెడంగా చూడాలంటారు, ఇవాళ నేను చెప్పంగా వింటలేవు, నిన్ను చెడంగా చూస్తారమ్మా. ఆ ఒకవేళ జమదగ్ని గురుదేవునెంబడి అమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతుంది. ఎల్లంక ఎమ్మ ఎల్లమ్మ వెనకకెళ్ళి తల్లి కామదేడువ పిల్ల చింతామణి కూడా నాలుగు జీవులు కైలాసం వదిలిపెట్టి అడవి లోపల ఏరవచ్చి అడవి లోపల ఏరవచ్చినప్పుడు అద్దాన పడివి లోపల మట్టేడు మౌరం అని పట్నం పుట్టింది. మట్టేడు మౌరం లోపల రేణుక ఎల్లమ్మను ఉంచుడు జమదగ్ని గురుదేవుడు. బామ రేణుకదేవి ఎల్లమ్మ, నాకు పొద్దు శాల పోతుంది, పొలము దూరం అవుతుంది బామ, నాకు దగ్గ గురువును పట్టుకొని నేను గురుపదేశం పొంది వస్తా. భార్యతోని దీవనాడు తీసుకొని అలనాడు ఒకవేళ ముని మంత్రానికంట వెళ్ళిపోయిండు జమదగ్ని గురుదేవుడు. కాకులు చూడని కారండ పడవి, గద్దలు చూడని దొడ్డాడు, బిడ్డలు చూడని పిరిక్కొన్న అడవి లోపల ఆ కీకా కారణ్యం లోపల ఒకవేళ నాడు జమదగ్ని గురుదేవుడైనా కలియుగానికి ముందు పుట్టింది కాంచాల మరి నరలోకానికి ముందు పుట్టింది నా అందాల మర్రి మర్రి కింద కారణెల్ల పుట్ట కళ్ళ చూసిండు. పుట్ట మూడు కొమ్ములు ఎగురగొట్టి ఒకవేళ పుట్ట మీద జమదగ్ని గురుదేవుడు తపస్సు పట్టి ఉండగా అలనాడు ఒకవేళ కార్తవీర్య మహారాజు సంధించిన బాణం ఏరవచ్చి కార్తవీర్య మహారాజు సంధించిన బాణం ఏరవచ్చి పుట్ట మీద తపస్సు పట్టి ఉన్న జమదగ్ని గురుదేవుని ఎడమటొక్కల బాణం పడతా ఉన్నదయ్యా రామ రామో,
బాణపడుతున్నదయ్యా రామ రామో,
బాణం పడతా ఉన్నదమ్మా రామ రామ,
బాణపడుతూ ఉన్నదయ్యా రామ రామ,
పోలేక బాణమమ్మా రామ రామో,
ఊరేగ బాణమమ్మ రామ రామో,
పొర్లాడుతున్నది జమదగ్ని
పొరలాడుతున్నది జమదగ్ని,
ఇక రాలేక బాణమమ్మా రామ రామో,
రాలేక బాణమమ్మ రామ రామో,
జగదల్లడిలో పట్టే రామ రామ,
జగదల్ల నిల్లబట్టే రామ రామ,
దమ్మున్న ధరణి మీద కూలినాడు,
తమ్ముల ధర మీద గురినాడు,
దమ్మున్న ధరణి మీద కూలినాడమ్మా.
తమ్ముల ధర మీద గురినాడమ్మా,
అయ్యయ్యో నాయి బామ ఎల్లమ్మో,
అయ్యయ్యో నాయి బామ ఎల్లమ్మో,
అయ్యయ్యో నాయి బామ ఎల్లమ్మ,
అయ్యయ్యో నాయి బామ ఎల్లమ్మ,
ఇంట్లోకెళ్ళి వెళ్ళేటప్పుడు నాయి బామో
ఇళ్ళకెళ్ళి వెళ్ళేటప్పుడు నాయి బామో,
మేలు దీవెన పెట్టమంటే ఎల్లమ్మ,
మేలు దీవెన పెట్టమంటే ఎల్లమ్మ,
సావు దీవెన పెడితివే రామ రామో,
సావు దీవెన పెట్టివే రామ రామో,
నాడు నువ్వన్న మాట తప్పలేదు బామా,
నాడు నువ్వన్న మాట తప్పలేదు
ఇలా నా సావు తప్పలేదు తప్పలేదమ్మో.
నా సావు తప్పలేదు తప్పలేదమ్మో.
అయ్యయ్యో నాయి బామ ఎల్లమ్మ,
అయ్యయ్యో నాయి బామ ఎల్లమ్మ,
నీకు మొగని మీద మోజు ఉంటే ఓరేనుకో,
మొగుడు మీద మోజు ఉంటే ఓ రేణుకో,
భర్త మీద భక్తి ఉంటే భక్తి ఉంటే బామా,
భర్త మీద భక్తి ఉంటే భక్తి ఉంటే బామ,
భూమి కొట్టి భూమి లేపి ఎల్లమ్మ దేవి
భూమి కొట్టి భూమి లేపి ఎల్లమ్మ దేవి,
సత్యాన బోనం అంటా తీసుకురావే,
సత్యాన బోనమంట తీసుకురావే,
సత్యాన బోనం అంటా తీసుకొచ్చి
సత్యాన బోనమంట తీసుకొచ్చి
నన్ను బతికించుకోవే ఎల్లమ్మ.
నన్ను బతికించుకోవే ఎల్లమ్మ.
పుట్ట మీద పడ్డడమ్మా రామరామో,
పొడి మీద పడ్డడమ్మ రామరామో,
నన్ను కన్నా నా తల్లి రామరామ,
నన్ను కన్న నా తల్లి రామ రామ,
నన్ను ఏ పూజ చేసి నన్ను కన్నవమ్మో,
ఏ పూజ చేసి నన్ను కన్నవమ్మో,
ఆరుగురి తమ్ములాది ఒక రాతలైతే
ఆరుగురు తమ్ములాది ఒక రాతరైతే,
నాది ఒక్కంది ఒక్క రాతలైతున్నాయమ్మో,
ఒక్కరిని ఒక రాత అవుతున్నాయమ్మో,
పెద్దవాడినయ్యి పుట్టి రామరామ,
పెద్దవాడి నయ్యి ఉండి రామ రామ,
నాయి పోయినంత దూరమమ్మా ఓ దేవుడు,
పోయినంత దూరమమ్మ ఓ దేవుడు,
ఇవేమి రాతలమ్మా మలారా.
నా ఏమి రాతలమ్మా అమ్మలారా.
అమ్మవారి పుట్ట మీద జమదగ్గిని అమ్మో అయ్యా, విలవిలదల్లాడుతున్నాడమ్మో అమ్మా. ఇంట్లోకెళ్ళి వెళ్ళేటప్పుడు మేలు దీవెన పెట్టమంటే సావు దీవెన పెట్టినవు, నువ్వు అన్న మాట తప్పుతలేదు, నా సావు తప్పుతలేదే బామా. ఓ బామ ఎల్లమ్మ రావే బామా అని చెప్పారు నాడు ఒకవేళ జమదగ్ని గురుదేవుడు వలపోస ఉండక మట్టేయడం మౌనం లోపల నేనుగా ఎల్లమ్మ దేవి చుట్టుముట్టు చెమ్మ దీవెన దివలేసుకొని ప్రవలించిన రేణుక ఎల్లమ్మ మట్టేడు మౌనం లోపల అమ్మవారి ఎల్లమ్మ దేవి ఒకవేళ ఏమంటదైనా పండుకున్న పక్క లోపల రెండు కలగంట ఉన్నది, ఉండ కలగంట ఉన్నది, పెరిమిడి చచ్చిపోయినట్టుగా కలగంట ఉన్నది. చేతికున్న గాజులు పోత ఉన్నా, ఆయన వచ్చుకున్న బొట్టు పోత ఉన్నది, మెడ లోపల మాంగళ్యం ధరణి మీద పడుతున్నదైనా. అలనాడు ఒకవేళ అమ్మవారు భయపడికి దగ్గర బయట కురుకొచ్చినది. ఇంకా బయట కురుకొచ్చి ఒకవేళ మల్లె వృక్షం చూసినప్పుడు ఆ మల్లె చెట్టు కూడా ఒకవేళ మొదలేమో కిందికైనా కొనలు మీదికైనా ఇంకా భయపడతా ఉంది ఎల్లమ్మో. అమ్మవారి ఎల్లమ్మ దేవి అయ్యయ్యో నాదా ప్రాణేశ్వర, అయ్యాల ఏ పాలి వాడి చేతులు ఏ పగవాడి చేతులు నీ ప్రాణం పోయింది స్వామి. అటువంటి జమదగ్గిని అలనాడు చెప్పిండు, ఒకవేళ బామ ఒకవేళ నేను మరణమైన లేచి కూర్చునే ఉపాయం ఉంది బామ, సత్యాన బోనం అంట తీసుకొని వస్తే చనిపోయిన మళ్ళీ లేచి కూర్చుంటానన్నాడు జమదగ్ని గురుదేవుడైనా. ఆలస్యం చేస్తాను ప్రాణం పోతాను చెప్పి అలనాడు అమ్మవారు ఎల్లమ్మ ఎండికొండ కైలాస వేలవాడు ఏకశిలాద్రి దేవజంగమయ్య గంగమ్మ శిరమనందు ఒకవేళ అటువంటి గౌరమ్మ సంఖ లోపల పద్నాళ్ళ గద్దమై సాక్షి మండపం మీద కొలువు తీరి కూసున్నాడు జంగమయ్య. శంకరుని బేటికి వెళ్ళిపోయి సత్యాన బోనం రహస్యం తెలుసుకున్నానని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ ఎండికొండ కైలాసం వచ్చనే అమ్మవారు ఎల్లమ్మ దేవి.
రామ రామ రామన్న రామో రాఘవ రామన్న రామ
కాసగా కైలాసమేమి ఆ తల్లి తోలుకొచ్చినది,
రామ రామ రామన్న రామో రాఘవ రామన్న రామ
అమ్మవారు కైలాసం ఏర వచ్చినది.
రామ రామ రామన్న రామో రాఘవ రామన్న రామ
నాయనారా ఓ నాయనారా ఓ దేవా జంగమయ్యా,
రామ రామ రామన్న రామో రాఘవ రామన్న రామ
నాయనా జంగమయ్య అడవి లోపల నీ అల్లుడు నానాదుడు జమదగ్ని గురుదేవుడు మరణమైండు నాయన. సత్యాన బోనం అంటే చెప్పి ఒకవేళ సత్యాన బోనం వివరం ఏంటో చెప్పి చనిపోయిన భర్తను లేపుకోవడానికి సత్యాన బోనం వివరం నాకు చెప్పవయ్యా.
రామ రామ రామన్న రామో రాఘవ రామన్న రామ.
ఓ బిడ్డ ఎల్లమ్మ, నా బిడ్డ రేణుకాదేవి, నీకు ఆనాడు చెప్పిన బిడ్డ కాని మొగన్ని వేసుకొని కర్రలు కూడా కొట్టుకుట్టివా బిడ్డో రేణుకా. దేవాల దేవతల ముందల చదువురాని సన్నాసివాడు విద్యరాని మొద్దువాడని చెప్పింది నీకు. తండ్రి మాట కూడా లెక్క వేయకుంట మొగనెంబడి పోయిన మొండి దానమమ్మో రేణుకా. అలనాడు ఒకవేళ బిడ్డ రేణుకా ఎల్లమ్మ సత్యాన బోనం వాస్తవంటే మామూలు మాట కాదు. ఆ సత్యాన బోనం రహస్యం అంటే మామూలు మాట కాదు. ఆ సత్యాన బోనం ఒకవేళ వివరమేంటో చెప్పమన్నప్పుడే సత్యాన బోనం తయారు చేసుకొని అమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతూ ఉన్నది. ఏడు బోనాల మీద గండ దీపం పెట్టుకొని వెళ్ళిపోతుండగా ఏడు బోనాల మీద ఉన్న గండ దీపం ఎటు పన్నెండామని వెలుగులు అందుతున్నాయి. దీపం వెలుగు కంచు కుప్పల కోట మీద పడుతున్నదా.
కంచు కుప్పల కోట ఏలవాడు కార్తవీర్య మహారాజు కళ్ళ చూసిండు. ఓ సేరేనుక ఎల్లమ్మయ్యల నీ భర్తని అంపగా చనిపోయిన భర్తను లేపుకోవడానికి సత్యాన బోనం తీసుకొని పోతున్నావా? నీ సత్యాన బోనం ఎంగిలి చేసి నిన్ను సట్టు రేవులల్ల ముండ మోపియకపోతే నా పేరు కార్తీకుడు కాదని చెప్పి చేతి కింద ఉన్న ఏడు మంది ఒకవేళ నక్కిషోబ్దారులను పంపించినప్పుడు ఎల్లమ్మ సత్యాన బోనం అంత ఎంగిలి వేసిండ్రు. ఎంగిలైన బోనం ఎత్తుకొని అమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతూ ఉండగా కాంచాల మర్రి కింద కారణెల్ల పుట్ట మీద ఉన్నాడమ్మో. ముర్రో ముర్రంట ముళ్ళు అటువంటి మూలుగుతున్నాడు జమదగ్ని గురుదేవుడే. అమ్మా అమ్మవారి ఎల్లమ్మ గిల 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 ఉరుకొచ్చి నాన్న మీద పడతా ఉంది ఎల్లమ్మో, నా మీద పడతా ఉంది ఎల్లమ్మ. అయ్యయ్యో నాయి బామ ఓరేనుకో, అయ్యయ్యో నాయి బామ ఓరేనుకా,
అయ్యయ్యో నాయి మామ ఓరేనుగా,
నువ్వు దూరం ఉండే దూరం ఉండు ఓరేనుకో,
దూరముండు దూరముండే ఓరేనుకో,
నన్ను ముట్టరాకు బామ ఎల్లమ్మ.
నన్ను ముట్టరాకు మామ ఎల్లమ్మ,
ఇవాళ పసలకాడి పిల్లలే ఓరేనుకో,
పసరగాడి పిల్లలే ఓరేనుకో,
నీకు పక్క మొగలాయ బామ ఎల్లమ్మ.
పక్కపోలాయ మామ ఎల్లమ్మ.
పసలకాడి పిల్లలు చూసుకొని నా ప్రాణం తీసుకుంటున్నావా బామా? ఓ బామ ఎల్లమ్మ రావే ఎల్లమ్మ. బామ ఎల్లమ్మ, ఒకవేళ నన్ను నువ్వు చేసుకొని ఏం సుఖపడలేదు, నిన్ను నేను చేసుకొని ఏం సుఖపడలేదు కాబట్టి నన్ను నువ్వు చేసుకున్నందుకు నేను నిన్ను చేసుకున్నందుకు బామా నీకు ధనము కావాలన్నా, ధాన్యం కావాలన్నా, ఎండి కావాలన్నా, బంగారం కావాలన్నా, ఏ ధన కనక వస్తువు హాన వజ్ర వేడూర్యాలు భూమి వెనక పుష్పరాగాలు మనకి మాణిక్యాలు దెండి బంగారము భూములు జాగలు ఏమి కావాలనో కోరుకోవే ఎల్లమ్మా,
ఏమి కావాలను కోరుకోవేల్లమ్మ,
ఏమి కావాలనో కోరుకోవే ఎల్లమ్మా.
ఏమి కావాలను కోరుకోవేల్లమ్మ,
కోరిన వరముని కొంగులేసి పోతానమ్మా.
కోరిన వరముని కొమ్ములేసి పోతానయ్యా. నా నాదా ప్రాణేశ్వర, ఎండి వద్దు బంగారం వద్దు మిద్దె వద్దు మెల్లొద్దు నాదా.
బామా బామా ఏ
ఓ నాదా ప్రాణాదా నీవే ఓనో.
నీవు
గిట్ని దావతలైన కాడకు దావతులైన కాడకు పోయినప్పుడు నీ నీకు ఆస్తి ఎంత ఎవరు ఎవరు నాదా?
ఆ అవును
నీ కడుపులో పుట్టిన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటారయ్యా. నాకు సంతానం ఇయ్యవయ్యా ప్రాణనాదో, సంతానం ఇయ్యవయ్యా ప్రాణనాదా.
నాదా ప్రాణేశ్వర,
బామా రేణుకా ఎల్లమ్మ, గిట్లనే పెళ్లికైనా పేరంటానికైనా నోముకైనా వ్రతానికైనా అమ్మా నీ మెడ లోపలని తులాల బంగారం ఉంది, నీకు మిద్దెలెన్నున్నాయి మేడలెన్నున్నాయి అని ఎవరు అడగబోరు.
నా సంతానమే నాదా.
నీ గర్భాన పుట్టిన కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అంటే నేను ఏమంటే చెప్పాలంటావా బాబు? కొడుకుల బిడ్డల సంతానం ఏమంటావా నీవు? నీవు ఇప్పుడు అన్న మాట మాట్లాడనీకి నీ నోటికెట్లా వచ్చింది బామా? నేను లేకుండా నువ్వు పిల్లలు ఎట్లా కంటవే బామో ఎల్లమ్మ?
ఎల్లమ్మా
భర్త లేని పిల్లలు కన్నట్టు ఉంటే బదలాములు వస్తాయి, మొగుడు లేని పిల్లల కంటే మోసం జరుగుతుంది బామా. ఒక బాయి ముయ్యవచ్చు, చెరువు తూపును ముయ్యవచ్చు, కానీ నరం లేని నాలుక ఈ నోటిని ముయ్యరాదు. పది మంది పది తీర్లు అనుకుంటారు బామా, నరం లేని నాలుక ఎక్కడన్నా తిరుగుతుంది. నేను లేని పిల్లల ఎట్ల కంటావమ్మో, నేను లేని పిల్లల ఎట్ల కంటవే?
నేను లేని పిల్లలా ఎట్లగంటవమ్మో,
నేను లేని పిల్లలా ఎల్లగంటవే,
వద్దు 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 రాయి బామా ఎల్లమ్మో,
వద్దు వద్దు నాయి బామ ఎల్లమ్మో,
ఓ బావ రేణుక రేణుకమ్మా,
ఓ బామ రేణుకా రేణుకమ్మ.
వద్దు బామా సంతానము
నాదా కావాల కయ్యం పోవాల పందెమయ్యా, ఖచ్చితంగా కావాలి నాదా.
ఖచ్చితంగా. అయ్యయ్యో బావ ఎల్లమ్మ అని చెప్పారు నాడు జమదగ్ని గురుదేవుడు. బామ రేణుక ఎల్లమ్మ నీకు ఒక కొడుకునిస్తున్నా ఇక చాలు పో బామ. ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క కన్ను కన్ను కాదు, ఒక్క రూపాయి ముల్లె కాదు, కంచి మేకల్ది మంద కాదు, ఇంకో కొడుకుని ఏమన్నప్పుడు సరే బామ ఇద్దరు కొడుకులను ఇస్తున్నా. పుట్టంగానే అన్నదమ్ములు పెరగంగ బాలి వాళ్ళు భూముల కాడ ఆస్తుల కాడ తగాదాలు వస్తాయి, ఇద్దరు అన్నదమ్ములు కొట్లాడుతుంటే ఇడిపియడానికి మూడో కొడుకుని ఏమన్నది. సరే బాబా నీకు ముగ్గురు కొడుకులు ఇస్తున్నా ఇక చాలు పో బామ ఎల్లమ్మ దేవి. నాదా ప్రాణేశ్వర పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు, గిట్టిన వాళ్ళు పుట్టక తప్పదు. నేను మరణమైపోతే ఒకవేళ కనుక పాడకు నాలుగు కొమ్మలుంటాయి, ముగ్గురు మూడు ముగ్గురు కొడుకులు మూడు దిక్కుల పడితే నాలుగో పాడ కొమ్మ ఉత్త ఉంటది అయ్యా. అటువంటి నలుగురు కొడుకులని ఏమన్నది. సరే బాబా నీకు నలుగురు కొడుకులను ఇస్తున్నాను అప్పుడు పది మంది కొడుకులు ఉన్నది ఒకెత్తు, ఒక ఆడవిల్ల ఉన్నది ఒకెత్తు. ఆ యొక్క వేళ నాకు ఆడవిల్లని ఏమన్నప్పుడు పిక్కలల్లో ఉన్న ఐదు మామిడి పొలములు తీసిండు ఎల్లమ్మ ఒడి లోపల పెట్టినాడే. బామా నా ఎడమడొక్క లోపల బాణం ఉన్నదమ్మా, బాణం గుంజవమ్మా, బాణం గుంజిన తర్వాత ఐదు దోషుల రక్తము తాగవమ్మా, నీకు ఐదు మంది పిల్లలు పుడతారన్నప్పుడు ఊపితే ఊగుతుంది కానీ కదిలిస్తే కదులుతుంది కానీ గుంజుతున్న బాణం వెనుకకు వస్తలేదు. వెనక ముందు ఆలోచన చేయకుండా నాదున్నాని అటువంటి వెనక ముందు ఆలోచన చేయకుండా ఏనుగంత బాణం తీసి జమదగ్ని ఎద మీద పెట్టి బాణం గుంజబట్టెనా.
ఆ బాణం గుంజినప్పుడు జమదగ్ని గురుదేవుడు కండ చేసిండు. బామా ఎల్లమ్మ దేవి, ఎంత పని చేస్తేవేమో ఒకరి మీద మోజు లేకపోయినా, పతి మీద భక్తి లేకపోయినా, ప్రాణనాథుల మీద ఒకవేళ కనికరం లేకుండా నీ కాలు తీసిన ఐదు మీద పెట్టినవు. బామా ఎల్లమ్మ దేవి, నీ గర్భాన పుట్టబోయే పెద్ద కుమారుడు కూడా నిన్ను కాలు కొద్దిగా దంతడు, చేయి కొద్దిగా కొడతాడు, నోటికొచ్చిన మాటలు ఎన్నో తిడతాడు. తండ్రి పేరు చెప్పమని ఒకవేళ ఇరవై నాలుగు ఏళ్ళు తగని బాధలు పెడతాడు. ఇరవై నాలుగు ఏళ్ళు వెళ్ళి ఒక్క దినం పడ్డదాకా నా పేరు చెప్పొద్దు నన్ను చెప్పిన పాలివాని పేరు చెప్పొద్దు. చెప్పినవనుకో పాకానికి వచ్చిన పత్తికాయ వల్లి తల వలిగి మరణమైతావు బామా అని ఏనాడు ఒకవేళ జమదగ్ని గురుదేవుడు అలా అంటే అడ్డం ఒరిగినాడే. ముందు.